ఇప్పుడు లేరులే,
మ్యాచెస్ ఇవ్వండి.
లేరులే.
ఒక్క చేత మాత్రమే యూజ్ చేయండి అయ్యా. మూడు కాడి మూడు మాత్రం కొరడాలు ఉండాలి, రెండు చేతులు కొట్టకూడదమ్మా. స్టార్ట్ చేస్తున్నారండి.
ఆ నీళ్ళు మంచిగా తాగాను.
వన్ టూ,
దాంతో ఏదో కలిపిండు యాంకరు.
నాకు చెప్పాలి మీరు ప్లీజ్. One two three. ఓ ఓ చక్కని చక్కని ప్రదర్శనతో సాగిపోతుంది మొదటి రౌండ్ కి.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు BHK BULLS డేగా గని.
గని డేగా గని డేగా lawyer Kashi. మొదటి రౌండ్ మొదటి రౌండ్ మొదటి రౌండ్ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండో రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ కు సిద్ధంగా ఉన్నారు.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందు వెనకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతమైన ప్రదర్శన ఆకవీడు జత. ఆకవీడు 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 రుద్ర డేగా. రెండు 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 రెండో రౌండ్ రెండో రౌండ్ రెండో రౌండ్ రెండో రౌండ్ రెండు రెండో రౌండ్ రెండో రౌండ్ కాలేదు కాలేదు. రెండు రౌండ్లు అనగా రెండు రెండు నాలుగు వందల దూరాన్ని కంప్లీట్ చేసుకొని మూడో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఏడో జతగా
ఆహా, చక్కని చక్కని అలరింపుతో ముందుకు సాగిపోతున్నాయి. గని డేగా గని డేగా ఆకవీడు గ్రామస్తుల యొక్క కాడి, విజయలక్ష్మి నాయుడు గారి యొక్క కాడి. మూడో రౌండ్ మూడో రౌండ్ మూడో రౌండ్. విజిల్ రాలేదు. మూడు రౌండ్లు అనగా మూడు రెండు ఆరు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని నాలుగో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK BULLS బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, ఆకవీడి గ్రామం.
నాలుగు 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 కాలేదు.
DNR BULLS.
నాలుగు రౌండ్లు అనగా నాలుగు రెండ్లు ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఐదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
నాలుగవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఏడో జతగా పోటీలో కొనసాగుతున్నవి.
ఐదు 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 రెండు అతి చేరువలో. విజిల్ రాలేదు, విజిల్ రాలేదు.
లైన్ పూర్తిగా టచ్ కావాలా?
ఐదు ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్న కనుక ఐదు రెండు వెయ్యి అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
ఐదో రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు.
పుట్టమ్మా హలో. ఆరు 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 ఆరో రౌండ్ ఆరో రౌండ్ ఆరో రౌండ్ ఆరో రౌండ్ కాలేదు కాలేదు. ఆరు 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 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా ఆరు రెండు పన్నెండు వందల దూరాన్ని పూర్తి చేసుకొని ఏడో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
ఆరో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకొని
ఏడు ఏడో రౌండ్ అత్యంత ఆసక్తికరంగా ముందుకు సాగిపోతూ ఎడ్ల జత. ఆహా, ఏమి ప్రదర్శన!
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఏడో రౌండ్ అతి చేరువలో, ఏడో రౌండ్ అతి చేరువలో.
BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు.
ఏడు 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 విజిల్ రాలేదు. ఏడు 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 రౌండ్లు అనగా ఏడు రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఎనిమిదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
ఏడవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి
ఆహా, ఏమి చక్కని ప్రదర్శన, ఏమి చక్కని ప్రదర్శన.
పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఏడు ఎనిమిది ఎనిమిది ఎనిమిదికి అతి చేరువలో. ఎనిమిది ఎనిమిది కాలేదు కాలేదు. ఎనిమిది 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 రౌండ్ కంప్లీట్. ఎనిమిది రౌండ్ కంప్లీట్. ఎనిమిది ఓకే. ఎనిమిది రెండు కంప్లీట్ చేసుకుని ఎనిమిది రెండు పదహారు వందల దూరాన్ని కంప్లీట్ చేసుకొని తొమ్మిది రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
ఎనిమిదో రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆహా, అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన, అద్భుతమైన ప్రదర్శన, చక్కని ప్రదర్శన. ఆ తొమ్మిది తొమ్మిది రౌండ్లు అనగా తొమ్మిది రౌండ్లు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని పదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
తొమ్మిదో రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఒకటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. రెండవ స్థానానికి వెనుకంజలో కొనసాగి మూడవ స్థానం కొనసాగుతున్నది.
ఏమి చక్కని ప్రదర్శన! అద్భుతం, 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 అద్భుతం. పది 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 కాలేదు కాలేదు పది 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 కాలేదు కాలేదు కాలేదు. పది పది రౌండ్లు అనగా పది రెండు రెండు వేల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
పదో రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చక్కని అద్భుతమైన ప్రదర్శన. పదకొండు రౌండ్లు పదకొండు రెండు ఇరవై రెండు రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పన్నెండో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
పన్నెండవ రౌండ్ అతి చేరువలు పన్నెండవ రౌండ్ అతి చేరువలు
చెప్పురా.
పన్నెండు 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 పన్నెండవ రౌండ్ అతి చేరువలు
అసలు లైవ్ రావట్లేదంట అన్న, కట్
అన్నా
పన్నెండు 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 పన్నెండు
అవుతుంది అంట, అసలు రావట్లేదంట.
కట్ అయిపోతుంది ఇక్కడ, సిగ్నల్ లేదు, అందుకే ఇగో వీడియో కూడా తీసుకుంటున్నా.
కాలేదు కాలేదు కాలేదు. పన్నెండవ రౌండ్ అతి చేరువలు
అది సిగ్నల్ రావట్లేదంట. ఆ ఫోన్కి అందుకని ఏరో దాంట్లో వీడియో కానీ చేసుకో తర్వాత పెడతారంట.
పన్నెండు రౌండ్లు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పదమూడవ రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
చూసే మూమెంట్లో పోతున్నాయంట. ఫోన్లు చేస్తుండు ఊరికి నుండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఏ సిమ్ము?
జియో.
రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆ అతి చేరువలో పదమూడవ రౌండ్కి పదమూడు
మీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
పదమూడు రౌండ్లు అనగా పదమూడు రెండు ఇరవై ఆరు రెండు వేల ఆరు వందల అడుగు దూరాన్ని పూర్తి చేసుకొని పద్నాలుగు రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
పదమూడవ రౌండ్ అనగా రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి
ఆ
ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన, అద్భుతమైన ప్రదర్శన. ఆ పద్నాలుగు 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 రౌండ్లు పూర్తి చేస్తున్నారు. అనగా పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పదహైదు రౌండ్లు సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఒక సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం ఏడు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
సమయం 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 కర్ర తీసుకోవాలి, కర్ర కర్ర రంగారెడ్డి.
మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి పద్దెనిమిది అడుగుల దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు.
టైం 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 తీసుకో జాగ్రత్తగా. అద్భుతంగా పదహైదు రౌండ్లు పదహైదు రౌండ్లు పదహైదు రౌండ్లు ముప్పై మూడు వేల అడుగుల దూరాన్ని లాగి చక్కని ప్రదర్శనతో పదహారు రౌండ్లు సిద్ధమవుతున్నారు. టైం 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 జాగ్రత్త.
ఇరవై సెకండ్లు.
వారవ్వా వారవ్వా. చూసుకో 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 చూసుకో. Super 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 super.